Hello hi friends, welcome to my channel all Telugu updates మీకోసం తెలుగు యూట్యూబ్ ఛానల్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం హయాంలో ఈ పథకాన్ని తిరిగి ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంది. 2014 నుంచి 2019 మధ్య పండుగలకు కానుకలు అయితే అందించారు. ఇప్పుడు కూడా రాష్ట్రంలో రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి చంద్రన్న సంక్రాంతి మరియు క్రిస్మస్ కానుకలు, అలాగే చంద్రన్న రంజాన్ తోఫా పథకాలను తిరిగి ప్రారంభించేందుకు కసరత్తులు అయితే చేస్తున్నారు. సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ తోఫాలలో రేషన్ కార్డుదారులందరికీ కూడా ఉచితంగా చంద్రన్న కానుకలు అయితే అందిస్తారు. ఈ పథకానికి ఏడాదికి 5,300 కోట్లు చొప్పున ఐదేళ్లకు 2,690 కోట్లు అదనపు భారం పడుతుందని ప్రాథమికంగా ప్రభుత్వం అయితే అంచనా వేసింది. చంద్రన్న సంక్రాంతి కానుక కింద ప్రతి కిట్లో గోధుమ పిండి, హాఫ్ కిలో శనగపప్పు, అరకిలో బెల్లం, అరకిలో కందిపప్పు, అర లీటర్ పామాయిల్, 100 గ్రాములు నెయ్యి కార్డుదారులకు అందించాము. అలాగే క్రిస్మస్ కానుక కింద వీటిని అందించాము. రంజాన్ కింద ముస్లింలకు 5 కిలోల గోధుమ పిండి, 2 కిలోల చక్కెర, 100 మిల్లీగ్రాముల నెయ్యి కిట్లను ఉచితంగా అందజేశారు. 2019లో వైఎస్ఆర్పి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిని నిలిపివేశారు. ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం రావడంతో రేషన్ కార్డుదారులందరికీ కూడా మళ్ళీ చంద్రన్న కానుకలైతే అందజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 1,48,00,000 రేషన్ కార్డులు ఉండగా ఇందులో 12 లక్షలకు పైగా ముస్లిం కార్డుదారులు అయితే ఉన్నారు. అలాగే ప్రతి నెల రెగ్యులర్ కోటా కింద రేషన్ కార్డుదారులకు ఉచితంగా బియ్యంతో పాటు చక్కెర, గోధుమ పిండి, జొన్నలు, సజ్జలు, కందిపప్పు వంటివి కూడా అందజేసేందుకు చర్యలు అయితే తీసుకోవాలని అధికారులను అయితే ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇలా రేషన్ కార్డులు ఉన్న వారికి కిట్లను అందజేస్తున్నారు. పేదలు సంతోషంగా పండుగలు జరుపుకునేందుకు ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు కూడా ప్రభుత్వం జారీ చేయనుంది. రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ కొత్త రేషన్ కార్డులు మంజూరుతో పాటుగా ఇప్పటికే ఉన్న పాత రేషన్ కార్డు స్థానంలో కొత్త కార్డు ఇచ్చేందుకు కసరత్తు చేస్తుంది ప్రభుత్వం. ప్రతి నెల బియ్యంతో పాటు సబ్సిడీ ధరలపై పంచదార, కందిపప్పు, ఇతర నిత్యావసర సరుకులు పంపిణీ చేయనున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న 1,48,00,000 రేషన్ కార్డులు ఉంటే కేంద్రం వీటిలో 90 లక్షల రేషన్ కార్డులు మాత్రమే బీపీఎల్ కింద ఉన్నట్లు గుర్తించింది. వాటికి మాత్రమే ఆహార భద్రతా చట్టం కింద రాయితీ ఇస్తుండగా మిగిలిన 58 లక్షలకు పైగా కార్డులకు సబ్సిడీ ఖర్చునైతే రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సిన అయితే వస్తుంది. రాష్ట్రంలోని మొత్తం రేషన్ కార్డులకు ఆహార భద్రతా చట్టం పరిధిలోకి తీసుకోవాలని ప్రభుత్వం కేంద్రాన్ని అయితే కోరుతుంది. కొత్తగా పెళ్ళైన దంపతులకు, అన్ని అర్హతలు ఉన్న కుటుంబాలకు కొత్త కార్డులను మంజూరు చేయనుంది ప్రభుత్వం. మరోవైపు జాతీయ ఆహార భద్రతా చట్టం కింద కేంద్రం గుర్తించిన 90 లక్షల రేషన్ కార్డుల్లో 36,000 మంది కుటుంబాలు 6 నెలలకు పైగా రేషన్ సరుకులు తీసుకోవడం లేదని గుర్తించారు. ఆ కార్డులన్నింటినీ తొలగిస్తే వాటి స్థానంలో రాష్ట్ర కార్డులను భర్తీ చేయవచ్చంటున్నారు. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఏటా 90 కోట్ల వరకు ఆదాయం అవుతుందని పౌర సరఫరాల శాఖ అధికారులు అయితే ప్రభుత్వానికి ప్రతిపాదిస్తున్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వం ప్రజల వార్షిక ఆదాయాన్ని బట్టి రెండు రకాల రేషన్ కార్డులు అయితే ఇచ్చింది. బీపీఎల్ పరిధిలోని వచ్చే పేదలకు తెల్ల రేషన్ కార్డు, ఏపీఎల్ కింద వచ్చే మధ్యతరగతి వారికి గులాబీ కార్డు అయితే ఇచ్చింది ప్రభుత్వం. తెల్ల రేషన్ కార్డులకు ఇచ్చే రేషన్ సరుకులపై సబ్సిడీ ప్రభుత్వం భరించగా, గులాబీ కార్డు ఉన్నవారికి క్వాలిటీ బియ్యం, కందిపప్పు, చక్కెర, గోధుమలు వంటి సరుకులైతే మార్కెట్ ధర కంటే తక్కువ ధరకు అందించనుంది. ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.